అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం 10వ అధ్యాయం. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, ఓ మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవరు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మంబున నెట్టి పాపములు చేసియుండెను? ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసినది అని ప్రార్థించెను. అంతా నా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి, జనక మహారాజా, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువగు యమరాజు కడకి ఏగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామిలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచట విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుణ్ణి విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. మేము చేయనిది లేక చాలా విచారించుచు ఇచుటకు వచ్చితిమి అని భయకంపితులై విన్నవించుకొనిరి. హౌరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకుని, ఓహో, అదియా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠ వాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలిసిగాని తెలియక గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేసెదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకునెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందచందాలకు సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చెయ్యక శివాలయము యొక్క ధనము నపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములకు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒక్కొక్కప్పుడు శివాలయములో పరమేశ్వరునికెదురుగా పాదములు ఉంచి పారుండుటుండెను. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము ఉండేది. ఆమె కూడా అందమైన దగుటచే చేయునది లేక ఆమె భర్త చూచుయు చూడనట్లే ఉండి భిక్షాటనకై ఊరూరు తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెను. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలిసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగా నున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందులకు ఆమె చేదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు గడుగుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనను చూడక విటునుపై మనసు గలదై మగన్ని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతలు గొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేశాను. అతడు చెయ్యునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలబోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడిలిపోయెను గదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండియుండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతటా ఆ చాకలివాడు, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్థుడను, చాకలివాడిని మీరీ విధముగా పిలుచుట యుక్తముగాదు, నేనిట్టి పాపములను జయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయక తత్వమునకు లోలోన నవ్వుకుని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకు ఏగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాలుగా బ్రతిమలాడి ఆ రాత్రి అంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును బడసి తిని, అగ్ని సాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలిగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపము పొంది ఒక కూలివానిని పిలిచి కొంత ధనము ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమింపమని ప్రార్థించెను. అప్పటి నుంచి ఆమె మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివాలయ అర్చకునకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అంతటా రౌరవాది నరక కూపమున బడి నానా బాధలు పొంది మరలా నరజన్మము ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనములు చేసియుండుట వలన 7 జన్మల పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణి భార్యయగు ఆ కామినీ కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు ఆ పసిపిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయి తన ఇంట దాసీకి ఇచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేయుట, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన నెటువంటి వారైనను మోక్షము పొందగలరు. కాన జనక మహారాజా, కార్తీక మాసమందు వ్రతములు పురాణ శ్రవణములు చేసిన వారు లిహపర సుఖములు పొందగలరు. 10వ రోజు పారాయణ సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.